పుట్టుకతో డాయఫ్రమ్ నిర్మాణ లోపమున్న శిశువుకు అరుదైన శస్త్రచికిత్సతో వైద్యులు ప్రాణం పోశారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని లిటిల్ స్టార్ చిన్నపిల్లల ఆసుపత్రిలో వైద్యుల బృందం నాలుగు గంటల పాటు శ్రమించి ఈ చికిత్స చేశారు. సీనియర్ వైద్యులు డాక్టర్ సతీష్ ఈ విషయాన్ని media కు తెలియజేశారు. నగరానికి చెందిన ప్రవాస భారతీయుడు సయ్యద్ హైదర్ హుసేన్ తన భార్య ప్రసవం కోసం హైదరాబాద్ వచ్చారు. నెలవారీ పరీక్షల్లో భాగంగా శిశువుకు నాలుగు నెలల్లో డయాఫ్రమ్ నిర్మాణం సరిగా లేదని వైద్యులు గుర్తించారు. దీంతో వారు లిటిల్ స్టార్ ఆసుపత్రిని సంప్రదించగా లోపాన్ని గుర్తించిన వైద్యులు ప్రసవానంతరం మూడు రోజుల్లో శస్త్రచికిత్స చేసి కృత్రిమ డయాఫ్రమ్ శిశువు ఛాతీ వద్దకు పంపారు. ఛాతీ కుహరంలో ఉన్న పేగులు, కాలేయం, ఇతర అవయవాలను యథాతథంగా వాటి స్థానాల్లో ప్రవేశపెట్టామని డాక్టర్ సతీష్ వివరించారు. ఇకపై చిన్నారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆయన అన్నారు.
ఈ తల్లిదండ్రులు ఇద్దరు, ఈ దంపతులు ఇద్దరు కూడా వాళ్ళు సౌదీ అరేబియాలో ఉంటారు. వారు భారతీయులే, కానీ సౌదీ అరేబియాలో ఉంటారు. వాళ్ళు ప్రవాస భారతీయులు. సో అక్కడ నిజామాబాద్లో ప్రెగ్నెన్సీ అయింది. అక్కడ అక్కడ అయిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ మామూలు ప్రెగ్నెన్సీ అనుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అరౌండ్ ఇరవై వారాలకి ఇరవై వారాలకి వాళ్ళకి ఏమని తెలిసిందంటే, ఇక్కడ ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువుకి బే గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఒక సౌండ్ వచ్చిందా? యా. సో ఆ బేబీకి ఇక్కడ డయాఫ్రమాటిక్ హెర్నియా అనే ప్రాబ్లం ఉందని తేలింది. అంటే ఏంటి, ఇది డయాఫ్రమ్లో ఏదైతే నార్మల్గా ఒక అడ్డుగోడలాగా ఉండాలో, అంటే పొట్ట భాగానికి హృదయ భాగానికి ఈ ఛాతీలోకి దీనికి మధ్యలో అడ్డుగా ఏదైతే ఉండాలో అక్కడ చాలా పెద్ద డిఫెక్ట్ ఉండడం వలన కడుపులో ఉండేటువంటి పొట్ట, చిన్న పేగులు, పెద్ద పేగులు, at the same time you know left kidney, spleen, ఇవన్నీ అవయవాలు కూడా పైకి వెళ్ళిపోయినాయి అని మొట్టమొదటి స్కాన్లోనే తెలిసింది. సో ఒకటికి రెండు సార్లు ఆ స్కాన్ చూసుకుని అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఈ బిడ్డని, ఇంత ఇబ్బంది ఉన్న బిడ్డని మనం ఏం చేయాలని వాళ్ళు కూడా చాలా హాస్పిటల్స్కి వెళ్ళడం జరిగింది. దానికి ఏం చేయాలి అంటే మెయిన్గా మూడు థింగ్స్ చేయాలి. ఒకటి, నెలలు నిండేంత వరకు ఆగాలి. అంటే ముప్పై ఏడు వారాలు, ముప్పై ఎనిమిది వారాలు నెలలు నిండేంత వరకు ఆగాలి. ఆ నెలలు నిండేంత వరకు ఆగిన తర్వాత బేబీకి డెలివరీ చేసినప్పుడు ఆ డెలివరీ చేసిన వెంటనే పక్కనే న్యూబార్న్ స్పెషలిస్ట్, అంటే నవజాత శిశువుకి సంబంధించిన వైద్య శస్త్రచికిత్స చేసేటువంటి టీం అందరూ కూడా అక్కడే ఉండాలి. సో అక్కడ ఎప్పుడైతే డెలివరీ అయ్యిందో ఆ డెలివరీ అయిన వెంటనే పక్కనే న్యూబార్న్ టీం కూడా ఉండి ఆ ఆ ట్రీట్మెంట్ అన్నది అక్కడికక్కడే మొదలు పెట్టాలి. అక్కడికక్కడే మొదలుపెట్టి అప్పుడు ఐసీయూకి షిఫ్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. సో ఆ విధంగా ఐసీయూకి షిఫ్ట్ చేసాం. సో ఐసీయూలోకి షిఫ్ట్ చేసే లోపే ఆల్రెడీ పుట్టిన వెంటనే బేబీని వెంటిలేటర్ మీద పెట్టడం జరిగింది. ఆ బేబీకి పుట్టిన వెంటనే ఉన్న ఇబ్బందుల్లో ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు పేగులు, పొట్ట అంటే స్టమక్, దానికి తోడు స్ప్లీన్, దానికి తోడు liver, left lobe of the liver and left kidney, ఇవన్నీ పై భాగంలో ఉండడం వలన ఎడం పక్క ఉండేటువంటి గుండె అది కుడి పక్కకు వెళ్ళిపోయింది. ఎడం పక్క ఉండేటువంటి ఊపిరితిత్తు ఏదైతే ఉందో చిన్నగా అయిపోయింది, అసలు ఎదగలేదు అసలు లెఫ్ట్ సైడ్. అండ్ ఇవన్నీ కూడా రైట్ సైడ్ లంగ్ కూడా ఒత్తిడి తెస్తుంది. సో రైట్ లంగ్ కూడా సరిగ్గా పనిచేయలేని పరిస్థితి. సో వెంటనే వెంటిలేటర్ మీద పెట్టి ఐసీయూకి షిఫ్ట్ చేసి, ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మా కష్టాలు ఒకటి పల్మనరీ హైపోప్లేజియా అంటాం, అంటే లెఫ్ట్ లంగ్ సరిగా పనిచేయకుండా సరిగా తయారే అవ్వలేదు, తయారవ్వకపోవటం ఒక ప్రాబ్లము. రెండు, ఆ తయారవ్వని లంగ్ రైట్ లంగ్తో పాటు వాళ్ళ ఊపిరితిత్తుల్లోనే బీపీ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ మొట్టమొదటి మూడు నాలుగు రోజులు మా కష్టమంతా కూడా ఏం చేయాలి, ఎలా తగ్గించాలి, వెంటిలేటర్ మీదే ఉంది బేబీ కానీ ఎలా తగ్గించగలగాలి, ఎందుకంటే పాలు ఇవ్వలేము అప్పుడు, ఎందుకంటే పేగులన్నీ పైన ఉన్నాయి. సో పాలిచ్చే పరిస్థితిలో లేము. సో సెలైన్ ఇస్తున్నాం, టీపీఎన్ ఇస్తున్నాం. టీపీఎన్ ఇస్తూ ఇక్కడ ఎక్కడైతే పేగులన్నీ పైన ఉన్నాయో దానికి సంబంధించి మనం అందులో ఉన్నటువంటి ఊపిరితిత్తులకు సంబంధించినట్టు హైపోప్లేజియా అండ్ హల్ప్ పల్మనరీ హైపర్టెన్షన్కి వాటిలో ఉంది బీపీ తగ్గడానికి మందులు ఇస్తూ ఒక మంచి కండిషన్కి సోమవారం నాటికి తీసుకొచ్చాం. అంటే మూడున్నర మూడు రోజులు ఆ టైంకి మనం తీసుకురావడం జరిగింది. అప్పుడు శుక్రవారం నాడు డెలివరీ, అదే డెలివరీ అయితే ఇరవయో తారీఖు, సోమవారం నాటికి డెలివరీ అయిపోయిన తర్వాత ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఆపరేషన్ చేసిన తర్వాత అప్పుడు ఏంటంటే మెయిన్ థింగ్, ఆపరేషన్ చేయాలంటే రెండు థింగ్స్ జరగాలి. ఒకటి నంబర్ వన్, హీమోడైనమిక్గా స్టేబుల్ ఉండాలి. బీపీ, షుగరు, తర్వాత you know blood ప్రెషర్తో పాటు పర్ఫ్యూజను, హార్ట్ రేటు, మొత్తం అన్నీ శాచురేషను, బ్లడ్ గ్యాసెస్ అన్నీ స్టేబిలైజ్ అవ్వాలి. దాంతోపాటు ఆ బీపీ కూడా, ఊపిరితిత్తులో బీపీ కూడా తగ్గాలి. ఇవన్నీ తగ్గిన తర్వాత అప్పుడు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ కూడా మేము చాలా ఆలోచించాం, ఏం చేద్దాం, మనం మామూలుగా చేస్తేనేమోను రికవరీ అవ్వడానికి టైం పడుద్ది, కానీ ఇన్ని సంక్లిష్టమైనటువంటి కాంప్లికేషన్స్ తోటి ఎలా చేయాలి అని చాలా తర్జన భర్జన పడి చివరికి మా పీడియాట్రిక్ సర్జన్ కూడా కీ హోల్ సర్జరీ చేద్దాం సార్, రికవరీ బెటర్ ఉంటుంది, చేయటం కష్టం అవుతుంది. నాలుగు గంటలు పట్టింది ఆపరేషను. ఆ నాలుగు గంటల్లో అన్నిటినీ కిందకు చేసుకుని అదే హోల్ ద్వారాగా మూడే మూడు హో రంధ్రాల ద్వారాగా కిందకు రా ఆ పేగులన్నింటినీ కిందకు పుష్ చేసి, లివర్ని కిందకు పుష్ చేసి, స్ప్లీన్ని కిడ్నీని కూడా కిందకు పుష్ చేసిన తర్వాత అప్పుడు ఒక మెష్, ఇదే హోల్ ద్వారాగా ఒక మెష్, ప్రోలీన్ మెష్ని పంపించి అది సూచర్ చేయడం జరిగింది. అప్పుడు పైకి రాకుండా ఉంది. సో ఇది ఒక గండం అన్నమాట. మొట్టమొదటి గండం గుం గుం ఊపిరితిత్తుల్లో బీపీ తగ్గడం మొట్ట మొట్టమొదటి గండం. రెండో గండం ఆపరేషన్ చేయటం, అది రెండో గండం. ఇంక మూడో గండం ఆపరేషన్ చేసిన తర్వాత అన్నిటికన్నా పెద్ద కష్టం మాకు అది. సో ఆ డెలివరీ అయిన తర్వాత, ఆపరేషన్ అయిన తర్వాత మేనేజ్ చేయాలి. ఈ రెండున్నర వారాలు కూడా ఆ ఉన్నటువంటి అవయవాలు ఎలా పనిచేస్తున్నాయి ఏంటి, మళ్ళీ స్కాన్ చేసుకుని అన్నీ బాగున్నాయా లేదా అని. ఆ వెంటిలేటర్లో ఐదు స్టేజీలు ఉంటాయి. So high frequency ventilation, conventional ventilation, తర్వాత నాన్ ఇన్వేజివ్ వెంటిలేషన్లో C PAP pressure support, H F N C and oxygen. So delivery అయిన ఒక రోజు రెండు రోజులకి హెచ్ హై ఫ్రీక్వెన్సీ తీయటం జరిగింది. ఇక తర్వాత ఆ కన్వెన్షనల్ వెంటిలేషను, తర్వాత ఈ non invasive C PAP pressure support, H F N C తీయటం జరిగింది. మెల్లగా ఇవన్నీ పోయి మీకు ఇందాక చూపెట్టినట్టు వీడియో ఇప్పుడు కేవలం ఆక్సిజన్ తోటే చక్కగా బ్రీత్ తీసుకుంటుంది. అండ్ ఈవేళ గురువారం, ఎల్లుండి రోజున వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయే అన్ని సన్నాహాలు చేస్తున్నాం. తల్లికి పాలు పడతాం ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. సో ఇది పెద్ద ఒక ఒక గండం నుంచి ఇంకో గండం, ఇంకో గండం నుంచి ఇంకో గండం, దేవుడి దయ వలన, కేవలం దేవుడి దయ వలన అండ్ అందరూ కష్టపడటం వలన, తండ్రి యొక్క సహకారం, సపోర్టు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా ఇమోషనల్గా ఫీల్ అవుతారు వాళ్ళకు కూడా. పాపం వాళ్ళకి బేబీ కావాలి, కానీ ఇబ్బందులతో ఉన్నాయి, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎలా చేయాలి ఏంటి. పాపం ఆయన కూడా చాలా you know కన్నీళ్ళు పెట్టుకున్న రోజులు చాలా ఉన్నాయి. వాళ్ళు ఒకవైపు ఫ్యామిలీని చూసుకుంటూ, ఒకవైపు ఇది చూసుకుంటూ, అన్నీ ఓవరాల్గా మా టీం కూడా, ఎందుకంటే టీం అక్కడ సర్జన్స్ ముగ్గురు కావాలి. ఫస్ట్ గైనకాలజీ, అదే ఆబ్స్టెట్రిక్ టీమ్ ఆ సర్జరీ చేయాలి, అంటే బేబీని డెలివరీ చేయాలి. సో బేబీని డెలివరీ చేసేది ఒక ఆపరేషను. సో బేబీ డెలివరీ చేసిన తర్వాత బిడ్డకి ఆపరేషన్ చేసేది ఇంకొక లెవెల్. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చేయటం అంటే, సో ఒక టీం కావాలంటే ఆబ్స్టెట్రిక్ టీం కావాలి, నియోనెటల్ టీం కావాలి అండ్ పీడియాట్రిక్ సర్జికల్ టీం. అందరూ కలిసి సమిష్టిగా సమిష్టిగా చేస్తేనే దీని యొక్క ఫలితం కనపడుద్ది అనమాట. అదే సక్సెస్కి కారణం.
పేరు సయ్యద్ హైదర్ హుస్సేన్ నాసర్. ఇప్పుడు ఇక్కడ డాక్టర్ వసీం అని ఇక్కడ పంపించిన నాకు అది ఈ హాస్పిటల్ మంచిది అని. ఇక్కడ వచ్చిన తర్వాత డాక్టర్ సార్తో ఆయన టీంతో మాట్లాడిన తర్వాత నాకు కాన్ఫిడెంట్ వచ్చింది, ఇది ఇది ఎట్లా చేయొచ్చా అని. అందుకోసం ఇక్కడ ఇక్కడ డాక్టర్ సార్తో వచ్చి మాట్లాడి డాక్టర్ సార్ మొత్తం క్లియర్ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా ఇట్లా అవుతుంది, ఇట్లా ఇట్లా స్టేజెస్ ఉంటుంది అని, దీంట్లో చేయాలి అట్లా అట్లా.
కానీ నా వైఫ్ కూడా, వాడు కూడా మీట్ చేసిన డాక్టర్ సార్తో. అప్పుడు డిసైడ్ అయినా ఇక్కడ చేయాలి అంటే ఇక్కడ చేద్దామని అప్పుడు చేసిన. ఇక్కడ అయింది.
ఏ రోజు వచ్చారు మీరు ఇక్కడికి హాస్పిటల్?
ట్వంటీకి, ట్వంటీ డిసెంబర్.
మీరు ప్రాపర్ ఎక్కడ ఉంటారు?
Saudi Arabia.
Saudi Arabia.
అంటే ఎవరు చెప్పారు ఇక్కడ మీకు ఎస్పెషల్లీ డాక్టర్స్ ఎక్కడ ఎవరు?
డాక్టర్ వసీం, డాక్టర్ వసీం అని ఇక్కడ జియో హాస్పిటల్లో.
ఇప్పుడు ఎట్లా ఉన్నారు బాబు?
బాబు
బాబు ఇప్పుడు బాగున్నారు, అల్హమ్దుల్లా.
ఇప్పుడు బా- ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు బాబు కంటే?
గుడ్ ఫుల్ అల్హమ్దుల్లా, సక్సెస్.
మీకు ఎంతమంది పిల్లలు?
Including this one three, ముగ్గురు, Three babies.
Three baby.